Indira Shoban గారు, ఏమనిపించింది మీకు మాగంటి సునీత బాధలో, ఆమె ఆవేదనలో, ఆమె ఏడుపులో సినిమా కనిపించిందా, నిజం కనిపించిందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్యానెల్లో ఉన్నటువంటి సోదరికి, మీకు, అలాగే Ten TV ప్రేక్షకులకు గుడ్ ఈవినింగ్ అండి. సో ఒక ఉమెన్ పొలిటికల్ గా రావాలని అందరం కోరుకుంటాం. బట్ తను వచ్చినటువంటి విధానంలో తన భర్త చనిపోవడం ద్వారా తనకు టికెట్ ఇవ్వడం జరిగింది. సో మాట్లాడుతున్న మధ్యలో భర్త గుర్తొచ్చినప్పుడు ఆ భావోద్వేగానికి అయ్యి ఉండొచ్చు, దాన్ని ఎవరు కూడా తప్పు పట్టరు. పొన్నమన్న కూడా ఏం చెప్పారు, మాకు కూడా ఆ సోదరి పట్ల కూడా
అది సినిమా అన్నారండి పొన్నం గారు, ఆ సినిమా అన్నారు, సినిమా చూసినట్టు అనిపించింది అన్నారు.
యా అసలు ఫస్ట్ మీరు వినాలి కళ్యాణ్ గారు, ఫస్ట్ ఇనీషియల్ గా ఏమన్నారు అని అంటే సోదరి పట్ల మాకు కూడా సానుభూతి ఉంది అని చెప్పారు, ఫస్ట్ వర్డ్ అదే చెప్పారు.
మీకేమనిపిస్తుందని అడుగుతున్నాను అందుకే.
తర్వాత మధ్యలో ఏంటంటే అప్పటి వరకు అంత ముందుకు నార్మల్ గా ఉన్న వ్యక్తి సడన్ గా ఏడ్చేసరికి దాన్ని ఆ యొక్క ఎమోషనల్ అనే ద్వారా ఓట్లు జనరల్ గా అవుతాయి అనే ఉద్దేశంతో మాట్లాడుండొచ్చునేమో. కానీ ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే పొన్నమన్న అంత మానవత్వం లేనటువంటి వ్యక్తి కాదు, ఓ వేగ్గా మాట్లాడేటువంటి వ్యక్తిత్వం కూడా కాదు, ఎదుటి వ్యక్తి పట్ల సానుభూతి తెలిపి నేచర్ ఉన్నటువంటి వ్యక్తి. మోరవర్ ఆ సందర్భం ఆ సిచ్యువేషన్ లో ఆడబిడ్డలు జనరల్ గా మగవాళ్లకు ఉన్నంత నిర్భరము మహిళల్లో ఉండదు, ఎంత ఉన్నప్పటికీ కూడా ఎక్కడో దగ్గర ఎమోషనల్ అవుతారు. బట్ ఆ ఎమోషన్ లో భాగంగా ఏంటంటే తండ్రి చనిపోయిన తర్వాత ఇద్దరు పిల్లలు రోడ్ల మీద తిరుగుతున్నారు, భార్య తిరుగుతున్నది, ఇవన్నీ పరిస్థితుల నేపథ్యంలో తను తిరుగుతూ పడుతున్నటువంటి ఉద్దేశం, మొన్నటిదాకా ఎవరో కూడా తెలియనటువంటి వ్యక్తి భర్త చనిపోయిన తర్వాత తను బయటకు రావడం అనే దాని పట్ల జనరల్ గా న్యాచురల్ గానే ఉంటది. కానీ ఇవన్నీ కూడా ఓట్ల రూపకంగా ఓ ఏమంటారు ఓట్లు కన్సాలిడేట్ అవుతాయి, సానుభూతి వస్తది అని మాత్రం ఎవరు అనుకోము అని మాత్రం ఆ లైన్ లో ఆ కంటెంట్ లో మాత్రమే చెప్పినట్టు మనం చూడాల్సిన అవసరం ఉంది. మోరెవర్ ఏంటంటే పాలిటిక్స్ అనేది వారసత్వం కాదు, రాజకీయాల్లో ఎవరైనా చేయొచ్చు. అంటే వాళ్ళేమి బయటకు వచ్చి మాకే ఇవ్వాలి టికెట్ అని అడిగినటువంటి నేపథ్యం కూడా ఏమి లేదు కదా. ఆడబిడ్డల్ని ఎందుకు అలా ఏడ్పించి వాళ్ళని భావోద్వేగానికి గురి చేస్తున్న లైన్ లో కూడా మనం తీసుకుండొచ్చు దాన్ని. దాన్ని ప్రతి అంశాన్ని మనం పొలిటికల్ గా మాట్లాడితే పొలిటికల్ గా మాట్లాడొచ్చు, కానీ అది పొలిటికల్ గా మనం దానిని ఈ సందర్భంలో దాన్ని కన్వే చేసుకొని మాట్లాడడం అది ఎవరికి తగదని మాత్రం చెప్పదలుచుకున్నా.
అంటే ఇందిరా ఇందిరా శోభన్ గారు, నేను అదే అంటున్నాను నేను అదే అంటున్నాను ఒక ఒక భర్త చనిపోయిన ఒక మహిళ అనుకోకుండా, మీరు చెప్పినట్టే అనుకోకుండానే రాజకీయాల్లోకి వచ్చారు ఆమె. ఆమె ఏడుపును కూడా రాజకీయం చేయడం అవసరమా అని నేను అడుగుతుంది కూడా అదే.
ఇప్పుడు ఏడుపోనంటే ఆమె ఎమోషనల్ అయ్యింది కాబట్టి ఎమోషనల్ కి ఓట్లు వస్తాయన్న ఉద్దేశంతో తను మాట్లాడిందే తప్ప దాన్ని ఇంకో రకంగా మనం తీసుకోవద్దని తెలియజేస్తున్నా.
రైట్.
సో తన భర్త చేసిన డెవలప్మెంట్ ని బట్టి డెఫినెట్ గా అక్కడ వాళ్ళు ఉన్నటువంటి దాంట్లో వాళ్ళకి నిజాయితీ అనిపిస్తే వాళ్ళకి మొగ్గు చూపుతారు, లేదు అని అనుకుంటే ఇవాళ తను పది సంవత్సరాలు ఇచ్చినటువంటి దాంట్లో ఏం చేశాడు, ఏం హామీలు ఇచ్చినారు, ప్రజలు ఏమి దాని ద్వారా లబ్ధి పొందినారు కూడా ఆలోచించుకుంటారు కదా. సో ఇవాళ నవీన్ యాదవ్ ని మా వైపు నుంచి క్యాండిడేట్ ఇచ్చినాము, ప్రభుత్వం ఇవాళ అధికారంలో ఉంది, ప్రజాపాలన కాంగ్రెస్. సో ఇచ్చిన సంక్షేమ పథకాలు, జరుగుతున్నటువంటి అభివృద్ధి, డెవలప్మెంట్ ఇచ్చిన హామీలు ఇవన్నీ కూడా బేరసారాలను వేసుకుంటారు ప్రజలు.
రైట్ రైట్
అంత ఈజీగా మనం ఒక ఎమోషనల్ క్రియేట్ చేసినంత మాత్రాన్నో, ఒక ఒకరి వ్యక్తి పోయినంత మాత్రాన్ని గెలిచినటువంటి దాఖలాలు కూడా మనం పెద్దగా ఈ మధ్య కాలంలో అంటే ఈ పది సంవత్సరాల కాలంలో ఎక్కడా రిపీట్ కాలేదు. మోర్ ఓవర్ చనిపోయినటువంటి వాళ్ళకి టికెట్లు ఇచ్చినటువంటి దాఖలాలు కూడా మన దగ్గర లేవు ఈ పది సంవత్సరాల్లో గమనిస్తే. తన ఫ్యామిలీ నుంచి ఎవరైనా చనిపోతే దానికి పూర్తిగా అంటే వాస్తవం చెప్పాలనుకుంటే ఎవరైనా కుటుంబ సభ్యురాలు చనిపోతే ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి తరపున ఎవరినో ఒక నా ఫ్యామిలీ వాళ్ళని మనం యునానిమస్ గా చేసినటువంటి దాఖలాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాయి. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత వాటికి పూర్తిగా మనము చెల్లుబాటు చేసి క్యాండిడేట్లని ఆపోజిట్ గా పెట్టేటువంటి సాంప్రదాయాన్ని కూడా కొనసాగిస్తున్నారు.
అవును
కాబట్టి దీంట్లో రెండు రకాలుగా మనం భావించవచ్చు. కానీ అల్టిమేట్ గా మహిళల్ని ఎమోషనల్ తోన ఇది తీసుకునే పరిస్థితి రాకూడదన్న ఉద్దేశంతోనే పొన్నమన్న చెప్పినటువంటి స్టేట్మెంట్ చూడాలి తప్ప మీరు దాన్ని వక్రీకరించి సోషల్ మీడియాలో వాళ్ళకి నచ్చినట్టుగా ముక్కలు ముక్కలు కట్ చేసి దాని కింద ఒక ఫోటో పెట్టి ఆ రకమైనటువంటి చేయడం ద్వారా అది సరి అయినది కాదు. సోషల్ మీడియా స్వేచ్ఛ ఉంది కదా అని ఏది పడితే అది చేయడం కూడా ఎదుటివాడి మనోభావాలు దెబ్బతీసినట్టుగా ఉంటదని కూడా ఈ సందర్భంగా గుర్తుంచుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది.
రైట్ శోభన్ గారు, అంటే సుమిత్రానంద్ అడిగిన దాంట్లో ఒక వ్యాలిడ్ పాయింట్ ఉంది మేడం అడిగిన దాంట్లో. ఒకవేళ ఆ సానుభూతి ఓట్లు ఎక్కడ పోలరైజ్ అయిపోతాయో, మీరు ఓడిపోతామేమో అని ఆ భయాందోళనలో ఏమన్నా పొన్నం గారు అలా వ్యాఖ్యలు చేశారా? అలా ఉందా ఏమైనా?
ఇప్పుడు ఒక ఒక్క రీజన్ తోనే ఓట్లు పడతాయి అని అయితే నేను అనుకోను. ఎందుకంటే మనకున్న ఇంత సుదీర్ఘ అనుభవం తర్వాత ప్రజాక్షేత్రంలో తిరిగే వాళ్ళం నేనైనా నా సోదరి అయినా కూడా ప్రజాక్షేత్రంలో ప్రజల యొక్క ఏ నాడి ఏమిటో తెలిసినటువంటి వ్యక్తులం. కాబట్టి అంత ఈజీగా ఒక ఎమోషనల్ కి ఓట్లు వస్తాయని నేను అనుకోను. భర్త చనిపోవడము ఏ భార్యకైనా కూడా, భర్త ఎలాంటి వాడైనా ఎంత అదిగా ఉన్నప్పటికీ కూడా ఆ భార్యకి ఆ లోటు ఎవరు పూడ్చలేరు, దాన్ని ఎవరు మనం కాదనలేము. బట్ కానీ అల్టిమేట్ గా పాలిటిక్స్ లో వాటి ద్వారా అవుతుందని నేను అనుకోను. అది తనను వీళ్ళు ఏం చేయగలుగుతారని కూడా బేరసారాలు వేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకొకటి, మన దుబ్బాక బై ఎలక్షన్ సందర్భంలో టికెట్ దుబ్బాకలు ఎవరికి ఇచ్చారు? ఒక జర్నలిస్టు గా ఉన్న పనిచేసినటువంటి సీనియర్ గా ఉన్నటువంటి అతను చనిపోయినప్పుడు తన భార్యకి ఇవ్వాల్సిన టికెట్ ఇవ్వలేదు. అక్కడ ఎవరికి ఇచ్చినా మనము తర్వాత అక్కడ ఆ తర్వాత ఆ టికెట్ ఆ సందర్భంలో ఎలాంటి డ్రామా ప్లే జరిగిందో మనం
వాళ్ళ భార్యకే ఇచ్చారు కదా ఉప ఎన్నికల్లో, భార్యకే ఇచ్చారు, ఓడిపోయారు ఆమె.
భార్యకే ఇచ్చారు, సుజాత గారికే టికెట్ ఇచ్చారు.
బై ఎలక్షన్ తనకిచ్చి తర్వాత తనకిచ్చినట్టుంది, మన ప్రభాకర్ రెడ్డి గారికి ఇచ్చినట్టు.
ఆ తర్వాత Prabhakar రెడ్డికి ఇచ్చారు, వాళ్ళు పోటీ చేయమనేది చెప్పినట్టున్నారు అప్పుడు.
Yeah correct, yeah
కానీ
yeah correct correct ఆ సందర్భంలో బీజేపీ గెలిచింది అక్కడ. సో అంటే నేను ఎస్
అవును అవును బై ఎలక్షన్ వాళ్ళ భార్యకే ఇచ్చారు. అయితే నేను అదే అంటున్నాను, అప్పుడు మీరు కాంగ్రెస్ అక్కడ పోటీలో ఉంది కదా, అక్కడ ఇలాంటి విమర్శలు ఎప్పుడు ఎవరు చేయలేదు మీరు. మరి
ఇప్పుడు నేను జరిగేటువంటి సిచ్యువేషన్ ని బట్టి మాట్లాడతారన్న పాలిటిక్స్ లో రాజ
అక్కడ ఆమె కూడా బాధపడుతూనే చేశారు ప్రచారం, ఆమె ఇబ్బంది పడుతూనే చేశారు, కానీ అక్కడ కాంగ్రెస్ నుంచి ఇలాంటి విమర్శలు రాలే, ఇక్కడ ఎందుకు వస్తున్నాయి?
ఆహా ఇప్పుడు అక్కడ విమర్శలు అక్కడ ఒకవేళ అక్కడ కూడా ఈ టైప్ ఆఫ్ ఏమన్నా జరిగి ఉంటే మాట్లాడే వాళ్ళేమో.
అంటే ఈ టైప్ ఆఫ్ అంటే ఇది నటన అని మీరు కూడా అనుకుంటున్నారా?
That is secondary. జరగని దాని గురించి జరగంత
ఈ టైప్ ఆఫ్ అంటే ఇది నటన అనుకుంటున్నారా మీరు?
అనా అనా వినండి వినండి నేను అంత వేగ్గా మీరు మీరు మీకు కావాల్సిన పాయింట్ అంత వేగ్గా ఇస్తాను మీరు అనుకోవద్దు. ఎందుకనంటే నేను కాస్త సమాజ స్పృహ ఉన్నటువంటి మహిళను కాబట్టి అంత నో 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 నేను ఏ ఉమెన్ ని కించపరిచే ఆలోచన మాకు గాని పార్టీకి గాని ఈవెన్ మాట్లాడిన పొన్నమన్న కూడా ఉండదని తెలియజేస్తున్నా.
అంటే పొన్నం గారికి లేదంటారా? ఓకే,
మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నాను నేను. ఎందుకంటే ఉద్యమంతో మమేకమై పనిచేసినటువంటి వ్యక్తులనా అంత వేగంగా ఒక ఆడబిడ్డని అవమానిస్తారా? మీరు ఆలోచించండి. ఎక్కడో ఏదో జరిగినది మీరు అది తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. సోదరి మాట్లాడుతుందాక కార్యకర్తలకు సంబంధించినటువంటి ఒక మీటింగ్ లో అక్కడ ఉన్నటువంటి ఎస్ కార్యకర్తలతో మీటింగ్ అన్నప్పుడు కార్యకర్తలకు అమర అయినప్పుడు భర్త ఆటోమేటిక్ గా గుర్తొస్తారు. ఆ సందర్భంలో ఎమోషనల్ అయి ఉంటుంది.
ఖచ్చితంగా వస్తారు. అవును, అవును.
నేను దాన్ని తప్పు పట్టట్లేదు. కానీ జరిగిన పర్యవసానంలో ఆడబిడ్డ ఏడిస్తే కూడా దీన్ని రాజకీయ కోణం అంటగా దాన్ని కట్టడం అనేది సరి అనేది కాదంటున్నాను నేను. సో మనం మాట్లాడేటప్పుడు కూడా మన విచక్షణ మనం కోల్పోవద్దు అని అంటున్నాను నేను. సో దీనిని ఒక కోణంలో, దీనిని ఒక రాజకీయ కోణంలో మనం మాట్లాడడానికి ఒక డిబేటబుల్ గా కూడా చేయాల్సినటువంటి నీడ్ కూడా లేదంటా నేను.
రాజకీయ కోణం తెచ్చిందే పొన్నం ప్రభాకర్ గారండి. మీరు ఎవరికి చెప్తున్నారు రాజకీయ కోణం సరికాదని? రాజకీయ కోణం తెచ్చిందే పొన్నం ప్రభాకర్ గారు అక్కడ.
ఏందన్నా?
మీరు ఎవరికి చెప్తున్నారు రాజకీయ కోణం తేవద్దు అని?
అవునన్నా, పొన్న పొన్నమన్న మాట్లాడింది ఏంటి అంటున్నా, ఎమోషనల్ ద్వారా రాదు అని చెప్పారు.
మళ్ళొక్కసారి మీకు వేస్తాను. పీసీఆర్ పొన్నం గారు మాట్లాడింది మళ్ళొక్కసారి వేయండి.
ఎమోషనల్ ద్వారా ఓట్లు రా చెప్పండి,
ఒక్క నిమిషం, మీకు మళ్ళీ వేస్తాను. పొన్నం గారు మళ్ళొక్కసారి మీరు వినండి. పొన్నం గారిది ఒక మొత్తం వేస్తాను, మొత్తం అక్కడ ఉన్నంతసేపు పీసీఆర్ వేయండి పొన్నం గారిది ఒకసారి వినండి.
మీరు పూర్తిగా వేయండి, ఒక్క బిట్టే కాదు, దాని దాని కనెక్టివిటీ వేయండి అన్న, మీరు దాని కనెక్టివిటీ వేయండి. ఒక్క సెకండ్ కాదు, మేము వింటాము, ఓపిక. ప్రభాకర్ అన్న ఏ కనెక్టివిటీలో అన్నారో చెప్పండి అంటున్నాను నేను. బేసిక్ గా తను ఫుల్ దానికి సంబంధించినటువంటి దాంట్లో ఒక చిన్న బిట్ ప్లే అని కాదు, దాని కనెక్టివిటీ ప్లే చేస్తే అసలు వాస్తవం ఏందన్నా మనకు అర్థమవుతుంది కదా.
ఆ మాట్లాడింది అంతవరకే అండి.
సోషల్ మీడియాలో ఇప్పుడు ఆ బిట్ మాత్రమే తిప్పుతున్నారు, అది కాదు కదా అంటున్నాను నేను.
లేదు లేదు, మాట్లాడింది ఆ రిలేటెడ్ మాట్లాడింది అంతవరకే. తర్వాత కేటీఆర్ హరీష్ మీద విమర్శలు చేశారు అంతే. ఆ ఏడుపుకు సంబంధించి అంతే మాట్లాడారు.
అన్న ఇప్పుడు అక్కడ మాట్లాడినటువంటి దాంట్లో కూడా ఏడుపు ద్వారా ఓట్లు రావు అని చెప్పినారు, ఎమోషనల్ ద్వారా రావు అని చెప్పారు. అది తప్పేమవుతుందని అడుగుతున్నాను నేను. ఆమె ఏడవచ్చు, కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు
ఇటువంటి వే ఆయన అన్నది మీకు కరెక్టే చెప్తాను. వేదికలపై డ్రామా చేశారు, డ్రామా ఇది సినిమాటిక్గా ఉంది, సినిమాల్లో ఉంది అని అన్నారు.
అన్నా ఇప్పుడు మీకు ఒకటి చెప్పానా నేను నేను కూడా చాలా సందర్భాలు పలు సందర్భాలలో బాధ అయినప్పుడు ఎమోషనల్ అవుతారు ఉమెన్, నేను
ఆర్టిఫిషియల్ అని ఒక చోట
అవును,
కాదనట్లే. అంత మాత్రాన పార్టీలలో మాకు టికెట్లు ఇస్తారా? అంత మాత్రాన పదవులు ఇస్తారా మహిళలకి? మీరు చెప్పండి, అవుతుంది అది అయ్యే పనులు అవన్నీ కాదు కదా.
కరెక్ట్.
ఇప్పుడు ఇవ్వకూడదంటారా?
కొంతవరకు మాత్రమే వాటిని అది చేస్తారు తప్ప
ఆయన కుటుంబానికి టికెట్ ఇవ్వకూడదంటారా?
నేను అవ్వట్లే, నేను ఆ మాట నేను చెప్పట్లేదు. బట్ కానీ రాజకీయాలల్లా సో మరి ఒక మాట వినాలి.
చెప్పారు కదా గత పది సంవత్సరాల్లో ఇచ్చిన.
ఇప్పుడు రాజకీయాలల్లా డైరెక్ట్ గా పనిచేసే ఉమెన్లు చాలా మంది ఉంటారు. ఎంతమంది ఉమెన్లకి అన్ని పార్టీలు చేస్తున్నారు చెప్పండి? లేదు కదా. భర్త చనిపోతే భార్యకు అర్హత వచ్చినట్టుగా ఇక్కడ మీరు చెప్పినారు ఇప్పుడు చెప్పినటువంటి నేపథ్యంలో అంతే కదా
మన ఇందిరా శోభన్ గారు,
సోనియా గాంధీ గారికి రాలేదా అర్హత?
మాట్లాడుతున్నటువంటిది కదా.
అదే నేను అదే అదే అడగబోతున్నాను. ఇందిరా శోభన్
అదే
సోనియా గాంధీ గారు
గారు, సోనియా గాంధీ కళ అనే వచ్చింది మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో. సబితా ఇంద్రారెడ్డి గారు కూడా అప్పటి వరకు హౌస్ వైఫే, ఆమెకు కూడా మీరే ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అవకాశం.
అదొక సాంప్రదాయంగా అదొక సాంప్రదాయంగా ఇప్పుడు నేనేమంటానంటే ఒక సాంప్రదాయంగా కొనసాగింపుగా నచ్చితే జరుగుతుంది, నచ్చని వ్యక్తుల కాడ జరగట్లేదని తెలియజేస్తున్నాను నేను మీకు.
ఓకే, రైట్,
సో కాబట్టి ఒక సందర్భము సమయం ఉన్నప్పుడు దాన్ని ప్రతిదానిని రాజకీయ కోణంలో మాట్లాడడం సరి అయినది కాదు.
ఓకే,
మనలాంటి పొలిటికల్ గా కొంత అవేర్ ఉన్నటువంటి మహిళలను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను నేను మీకు.
సరే, రైట్.
సో మహిళల పట్ల ఎవరైనా అనుచితంగా మాట్లాడితే నేను డెఫినెట్ గా దాన్ని ఖండిస్తాను.
ఇందిరా శోభన్ గారు, సరే ఇక్కడి
కానీ పొన్నమని ఇచ్చినటువంటి ఆ దాంట్లో మనం ఏ రకంగా చూడాలని మాత్రమే ఈ సందర్భంగా
రైట్
ఒక్క సందర్భంలో చెప్పలేరు, ఒక్కసారి చెప్పలేరు,
చెప్పదలుచుకున్నాను నేను మీకు.
రెండు మూడు సార్లు అన్నట్టున్నారు.
ఒక్కసారి రెండు మూడు సార్లు
తుమ్మల
ఇప్పుడు
కంటిన్యూ
నాగేశ్వరరావు గారు
మాట్లాడిన
చేసి.
అంటున్నారు.
ఒకటే నిమిషం కదా, ఇందాక మీరు ఏం చెప్పారు?
ఎస్ నేను తప్పనలేను అన్నారు.
నా ఆ సోదరి ఇందాక ఇందాక ఏం సోదరులు ఏం చెప్పినారు నాకు? ఒకటేసారి ఇది అన్నారు. అన్న తర్వాత నెక్స్ట్ కేటీఆర్ హరీష్ రావు గురించి వెళ్ళారని చెప్పారు.
ఆ, అక్కడ కాదు, ఇంకో
పది
ఇంకొకసారి
సందర్భంలో, ఇంకో
సందర్భంలో
ఆహా గాంధీ
సందర్భంలో
మాట్లాడింది మళ్ళీ ఎట్లా
భవన్ మీటింగ్ లో కూడా,
ఇంకా అక్కడ కూడా.
తీసుకుంటారు ఆ లైన్ అంటున్నా నేను.
ఎస్ గాంధీ భవన్ మీటింగ్ లో కూడా ఇది ఆర్టిఫిషియల్ దుఃఖము, ఆర్టిఫిషియల్ ఏడుపు అని చెప్పి చెప్పిండ్రు.
రైట్ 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 పాయింట్ అర్థమైంది.
ఆర్టిఫిషియల్ అన్నారు, ఇక్కడ డ్రామా అన్నారు.
రైట్ ఇందిరా శోభన్ గారు, సరే ఇక్కడికి వదిలేద్దాం మనం. ఇక ముందన్నా కనీసం ఆ మహిళ లేకుంటే ఆ అభ్యర్థి ఎవరన్నా వాటెవర్ భర్త చనిపోయిన దుఃఖంలో ఉన్నారు కాబట్టి దాన్ని బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ రాజకీయం చేయకుండా ఉండాలి.
ఎవరు అనొద్దన్నా, ఎవరు
ఒకటి
రాజకీయం చేయొద్దు
అనొద్దు, అది సందర్భం
ఇందిరాగాంధీ గారు
అంతే.
కాదు, అనాల్సినటువంటి విషయం కూడా కాదు.
చనిపోయి ఎన్ని దశాబ్దాలు గడిచింది, ఎన్ని తరాలు గడిచినా ఇందిరాగాంధీ గారి హత్యను, రాజీవ్ గాంధీ గారి హత్యను కాంగ్రెస్ వాడుకోకుండా ఉన్నదా?
అవును
ఇది అట్లా కాదు కదా, నెలల ముందు కదా జరిగిన మరణం, నెలల ముందు కదా.
That is different. వాళ్ళకి వీళ్ళకి కంపారిజన్ లేదండి. వాళ్ళు దేశం కోసం ప్రాణాలు ప్రాణాలు అర్పించినారు, దాన్ని దీన్ని ఎట్లా కంపారిజన్ చేస్తారు?
మొన్నటికి మొన్న ప్రియాంక గారు తమ కుటుంబ త్యాగాలను గుర్తు చేసిండ్రు కదా
అవును,
ఎట్లా కంపేర్ చేస్తారు?
ఆ ఇందిరాగాంధీ మరణాలను.
సో రాజీవ్ రాజీవ్ గాంధీ ఉగ్రవాద చేతంలో
అంటే
ఎస్
అది అది వేరు
హతమైనారు,
ఎస్
ఇది వేరు,
ఇందిరాగాంధీ ఉగ్రవాద
ఆహా
అది వేరు ఇది వేరు, అయినా కూడా బాధ
చేతిలో హతమైనారు. దాని గురించి ఎట్లా
వాడుకున్నారా లేదా నేను చెప్పేది
అనేది ఆ కుటుంబానికి ఇప్పటికీ బాధ ఉంటుంది, వీళ్ళకి కూడా
మాట్లాడతారు చెప్పండి?
బాధ ఉంటుంది.
ఉంటుంది. కరెక్ట్ అది.
మరి మేము ఎవరన్నా అభ్యంతరం వ్యక్తం చేసినామా?
అవును,
సో మొన్నటికి మొన్న తన ఎన్నికల్లో సో ప్రియాంక గాంధీ గారు ఇందిరాగాంధీ మరణాన్ని, హత్యను, రాజీవ్ గాంధీ హత్యను, తమ కుటుంబపు త్యాగాలను గుర్తు చేసినప్పుడు మేము ఎప్పుడన్నా వ్యతిరేకించినామా? ఇంకా వాడుతున్నారని అన్నామా?
అది కరెక్ట్ కాదు కూడా. చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడడం, వ్యతిరేకించడం కరెక్ట్ కాదు.
తప్పు కదా, తప్పు కదా,
రైట్, కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
సంస్కరణ కాదు అసలు, ఆ చర్చనే కరెక్ట్ కాదు అంటున్నా నేను.
కాదు కదా, కాదు కదా.
రైట్, నేను అదే అంటున్నాను. రైట్,
ఇక్కడికి వచ్చేసరికి ఎందుకు అవుతుంది?
ఇక్కడ కూడా ఇక ముందు ఉండకుంటే మంచిది, ఇక ముందు జరగకుండా చూసుకుందాం, మీరైనా కాంగ్రెస్ వాళ్ళైనా. శోభన్ గారు, పన్నెండు వేల ఓట్ల ఓట్ చోరీ జూబ్లీహిల్స్లో నమోదైంది అనేది ఆరోపణ. రెండు ఓట్ల స్వయంగా చూపిస్తున్నారు. ఏం చెప్తారు దానికి? అంటే అనుకోకుండా జరిగినాయా ఇవన్నీ, లేకుంటే ఉద్దేశపూర్వకంగా జరిగినాయా? నవీన్ యాదవ్ ఓటర్ కార్డులు నవీన్ యాదవ్కి ఎలా వచ్చాయి, అది ఒక కేసు కూడా బుక్ అయింది. ఏం చెప్తారు దానికి?
ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఆ ఓటర్ ఐడీస్ ఇచ్చిన దానిపైన కూడా ఇమీడియట్ గా ఎక్కడో గలత్ జరిగిందని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ దాన్ని రెక్టిఫై చేసుకుంది. రెండో విషయం ఏంటంటే, ఏదైతే ఫేక్ ఓటర్ ఐడీస్ ఏదైతే మీరు మాట్లాడి చెప్పున్నారో, వాస్తవానికి ఇప్పుడు ఎలక్షన్ అంతా కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ చేతిలో ఎలక్షన్ ఓట్స్ అన్నది నడుస్తున్నది. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి గాని కాంగ్రెస్ ప్రభుత్వానికి గాని దానికి ఎలాంటి సంబంధం లేదని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వంలో పది సంవత్సరాల అధికారంలో ఉన్న కేటీఆర్ గారికి తెలియదా అని అడుగుతున్నాను.
కాదు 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 ఇందిరా శోభన్ గారు, ఇందిరా శోభన్ గారు ప్రభుత్వానికి సంబంధించిన అంశమే కాదు అది.
చెప్పండి చెప్పండి.
అది ఆరోపణ ఏంటంటే ఫేక్ ఫేక్ కాదు కాదు ఫేక్ ఓటర్లు ఫేక్ ఓట్లను నమోదు చేశారు, ఆ ఓటర్ కార్డులను నవీన్ యాదవ్ పంచారు డైరెక్ట్ అభ్యర్థిపై.
ఎలక్షన్ కమిషన్ సంబంధించి
నవీన్ యాదవ్ తమ్మునిపై రెండు ఓట్లు ఉన్నాయి అనేది, మూడు ఓట్లు
మూడు
ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు ఏమంటానంటే నేను ఎలక్షన్ కి సంబంధించినటువంటి దానికి మాకు సంబంధం లేని అంశంలో మాకు అంతగా
రాజేంద్ర నగర్లో ఒకటి.
అభ్యర్థికి సంబంధం, పార్టీకి కాదు, ప్రభుత్వానికి కాదు, అభ్యర్థి గురించే మాట్లాడుతున్నాం ఇక్కడ.
దానికి ఏం సంబంధము? అ- అభ్యర్థి అంటే అభ్యర్థి ఎక్కడి నుంచి ఎన్రోల్ చేసుకుంటాడు? ఎన్- అభ్యర్థి ఎందుకు ఫేక్ ఓట్స్ ఎన్రోల్ చేసుకుంటాడు? తనే ప్రధాన ప్రత్యే అంటే అభ్యర్థి అని అనుకున్నప్పుడు ఇలాంటి పనులు చేస్తారా? ఎవరో కావాలని వాంటెడ్ గా తనని బ్లేమ్ చేయడం కోసం చేస్తుంటారేమో. ఎందుకంటే సోషల్ మీడియా చూస్తున్నాను, చాలా దారుణ దారుణంగా అబ్బాయిని ట్రోల్ చేస్తున్నారు, రకరకాలుగా ట్రోల్ చేస్తున్నారు. అంటే అతను గెలుస్తాడని ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది కాబట్టి ఈ రకమైనటువంటి ట్రోల్ చేస్తారని అడుగుతున్నాను. ఒక స్థానికుడుగా లోకల్ ఉన్నటువంటి బీసీ బిడ్డకు టికెట్ ఇస్తే ఇన్ని రకాలుగా ఇంత దారుణంగా అతని పైన ఎదురుదాడి చేస్తున్నారు కదా, అసలు ఇది అర్థం ఉందా అండి? ఒక లోకల్ గా ఉన్నటువంటి వ్యక్తి, తెలంగాణలో పుట్టి తెలంగాణలో పెరిగినటువంటి అభ్యర్థికి ఒక అభ్యర్థి బీసీ అభ్యర్థిని ఎన్నుకుంటూ అతన్ని అభ్యర్థిగా నిలబెడితే దాన్ని డైజెస్ట్ కాకుండా మొత్తం అంతా కూడా దానిని అతని పైన ఎదురుదాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇలా ఓట్ చోరీకి సంబంధించి దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారే పెద్ద ఎత్తున ఎలక్షన్ కమిషన్ పైన కంప్లైంట్ చేస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ ఎలా ఎలా తప్పులు చేస్తుందో, ఎక్కడెక్కడ వాడుతుందో, దీనిని ఏ రకంగా ఉపయోగించుకుంటుందో కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళని తెలియజేస్తున్నాము. అలాంటప్పుడు ఈ రాష్ట్రంలో అది ఉన్నటువంటి మేము దా- ఒక అలాంటి అభ్యర్థిని ఎన్నుకుంటామని మీరు ఎట్లా అనుకుంటున్నారు చెప్పండి?
Right
ఇందిరా శోభన్ గారు
సరైనది కాదు ఇది. ఎవరమైనా కూడా ఒక బాధ్యతాయుతమైన సామాజిక స్పృహతోటి ఎలక్షన్ ను ఎలక్షన్ ట్రాన్స్పరెంట్ గా జరగాలని కోరుకుంటాం. హండ్రెడ్ పర్సెంట్ నవీన్ యాదవ్ అనేటువంటి వ్యక్తి గెలుపు ఖాయమైంది కాబట్టి ఈ రకమైనటువంటి
వినండి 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 కాస్త
right
మీరు ఒక సెకండ్ ఆగండి. రెండు వేల పద్దెనిమిది ముందస్తు ఎన్నికలకు వెళ్ళినప్పుడు ఇదే రజత్ కుమార్ ని పెట్టి ఇరవై లక్షల ఓట్లు గల్లంతు చేసినాడు. మేము కోర్టు మెట్లెక్కితే కూడా కనీసం మా మొర వినిపించుకోలేదు. మరి దాని గురించి మాట్లాడదామా? ఆ రజత్ కుమార్ కి ఏం ప్రమోషన్ వచ్చింది, ఎక్కడున్నాడో, ఏం జరిగిందో మాట్లాడుకుందాము అందరము. కాబట్టి ఇది ఇది మనం మాట్లాడుకోవాలంటే అందుకే అన్నా గొంగట్లో కూర్చొని తింటే ఎంటుకలు వస్తుందని చెప్పుకున్నట్టే ఉంటాయి పరిస్థితులు. కాబట్టి కే- ఆ?
అయితే మాత్రం చేస్తూనే ఉంటారా? అక్కడ ఓట్ చోరీ మరి గొంగట్ల కూర్చున్నామని రాహుల్ గాంధీ గారికి తెలియదా?
ఇరవై లక్షల ఓట్లు రెండు వేల పద్దెనిమిదిలో మీరు అధికారంలోకి వచ్చింది దాని వల్లనే.
గొంగట్ల కూర్చున్నామని రాహుల్ గాంధీ గారికి తెలియదా?
రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది దాని వల్లనే, దాని వల్లనే అంటున్నా నేను.
ఆయన నిదా నినాదాన్ని మీరెట్లా దేశవ్యాప్త నినాదం చేస్తారు? ఒక మూడు రాష్ట్రాలే కదా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు.
అందుకే రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఎలక్షన్ ట్రాన్స్పరెంట్ గా జరగాలని చెప్తున్నారు, ఆధార్ అనుసంధానం చేయమని చెప్పి అడుగుతున్నారు.
ఆ మూడు రాష్ట్రాల్లో ఒకటైన తెలంగాణలో ఏం జరుగుతుంది రాహుల్ గాంధీ గారు గమనించరా?
తప్పేం లేదు కదా దాంట్లో.
ఆ ఒక్క రాష్ట్రమైన తెలంగాణలో రాహుల్ గాంధీ గారి ఆలోచనలకు అనుగుణంగా పాలన చేయడం చేత కాదా? ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? రాహుల్ గాంధీ గారి పార్టీ కాదా?
ఆహా, ఇ- ఇ- అదే అడుగుతున్నా, జరగని వాటిని జరిగినట్టుగా మీరు మాట్లాడుతున్నారని తెలియజేస్తున్నా నేను మీకు.
లేదండి, అలా ఆమె దుఃఖాన్ని బీఆర్ఎస్ సోషల్ మీడియా కాదు, మరో సోషల్ మీడియా నెటిజన్లు అందరూ ఆమెను అవమానించిన తీరును, మాగంటి సునీతమ్మను అవమానించిన తీరును, ఆమె దుఃఖాన్ని డ్రామా అనడం,
ఎలక్షన్ కమిషన్ స్పందించింది, తను తనకు సంబంధించిన అంశాన్ని చెప్పింది. కేంద్రంలో మేము మాట్లాడుతున్నాం కాబట్టి, ఈ రాష్ట్రంలో అధికారంలో కాబట్టి మమ్మల్ని బ్లేమ్ చేయాలన్న ఉద్దేశంతోనే ఒక ఒక దీని వెనక ఒక కాన్స్పిరసీ
right
ఆమె దుఃఖాన్ని
నడుస్తుందని చెప్పాల్సిన అవసరం ఉంది.
right right thank you thank.
artificial అనడం.